నీకే నీకే సాధ్యము. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తరచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. హల్లెలూయా.
మన మధ్యలో ఉన్న మమత గారు వచ్చి పాటలు నడిపించవలసిందిగా చెల్లి రావళిని ఎవర్రా?
హల్లెలూయా. చెక్కుమయా నన్ను నీ పోలికలో, నడుపుమయా నన్ను నీ ఏలికలో. చెక్కుమయా నన్ను నీ పోలికలో, నడుపుమయా నన్ను నీ ఏలికలో. శిల్పకారుడా స్వల్ప జీవితం, శిల్పకారుడా స్వల్ప జీవితం, మలచుము నన్ను నీ అనుకూలముగా, మలచుము నన్ను నీ అనుకూలముగా, చెక్కుమయా నన్ను నీ పోలికలో, నడుపుమయా నన్ను నీ ఏలికలో, చెక్కుమయా నన్ను నీ పోలికలో, నడుపుమయా నన్ను నీ ఏలికలో. మరణ పాత్రమైన ఈ నా జీవితం మహిమ రాజ్యము చేర్చుకొనుటకు, మరణ పాత్రమైన ఈ నా జీవితం మహిమ రాజ్యము చేర్చుకొనుటకు, మార్చుము నన్ను నీ పోలికలో, మెరుగుదిద్దుము నన్ను నీ హస్తముతో, మార్చుము నన్ను నీ పోలికలో, మెరుగుదిద్దుము నన్ను నీ హస్తముతో, మెరుగుదిద్దుము నన్ను నీ హస్తముతో, చెక్కుమయా నన్ను నీ పోలికలో, నడుపుమయా నన్ను నీ ఏలికలో, చెక్కుమయా నన్ను నీ పోలికలో, నడుపుమయా నన్ను నీ ఏలికలో. మిగిలిపోయిన ఈ నా జీవితం మస్టు పోవునట్లు పుటము వేయుము, మిగిలిపోయిన ఈ నా జీవితం మస్టు పోవునట్లు పుటము వేయుము, సంపూర్ణ సారూప్యము కనబడు వరకు తీర్చిదిద్దుము నన్ను జీవవాక్యముతో, సంపూర్ణ సారూప్యము కనబడు వరకు తీర్చిదిద్దుము నన్ను జీవవాక్యముతో, తీర్చిదిద్దుము నన్ను జీవవాక్యముతో, చెక్కుమయా నన్ను నీ పోలికలో, నడుపుమయా నన్ను నీ ఏలికలో, చెక్కుమయా నన్ను నీ పోలికలో, నడుపుమయా నన్ను నీ ఏలికలో. శిల్పకారుడా స్వల్ప జీవితం శిల్పకారుడా, స్వల్ప జీవితం మలచుము నన్ను నీ అనుకూలముగా, మలచుము నన్ను నీ అనుకూలముగా, చెక్కుమయా నన్ను నీ పోలికలో, నడుపుమయా నన్ను నీ వేలికలో. హల్లెలూయా.
Thank you. చక్కని పాట పాడిన చెల్లికి నా వందనాలు. అంకుల్ వచ్చి పాట పాడాలి, రండి. హల్లెలూయా. ఆంటీకి నవ్వు బాగా సంతోషంగా శారమ్మలాగా నవ్వుకుంటుంది. నవ్వు పుట్టిస్తున్నాడు దేవుడు, సంతోషం. ఆమేన్. అన్సి నీకు ఒక వర్క్ ఇస్తా, కొన్ని పిక్స్ తీ, ఇట్లా తీ, పాట పాడేవాళ్ళు అక్క ఇస్తారు, మామ ఇస్తున్నారు. సహకరిస్తా.
హల్లెలూయా. అందరికీ వందనాలు. అమ్మగారికి వందనాలు, రమేనయ్య గారికి వందనాలు, దేవుడికి వందనాలు. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా నీతో ఆరాధిస్తాను. రాజా నీ సన్నిధిలో ఉంటానయ్యా, మనసారా ఆరాధించి నీతో ఉంటాను. నీ సన్నిధికాలములో నీ తోడు ఉన్నా.
ఉండు ఉండు ఉండు. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేను బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో బ్రతికేస్తానయ్యా. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, నిన్నారాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, నిన్నారాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును. నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. హల్లెలూయా.
పాట జంటలుగా పాడినందుకు వందనాలు. నా కోరిక చక్కగా భార్యాభర్తలు పాడాలి, తర్వాత తల్లి కొడుకులు కూడా పాడాలి దేవుని సన్నిధిలో. ఎందుకంటే బైబిల్లో ఈ ప్రత్యేకత చాలా ఉంది. దేవుని కృపలో మీ మధ్యకి హన్సి ఈ ప్రేయర్ రిక్వెస్ట్ బుక్ తీసుకొని వస్తుంది. మొదటి పేజీలో మందిరానికి కావాల్సిన అవసరతలన్నీ నేను రాసి ఉన్నాను, ఇంకా కూడా రాస్తాము. మీ కుటుంబాల పరంగా మీరు మీ యొక్క అవసరతలను తెలియచేసినట్లయితే హన్సి ఒక్కొక్కరిని అడుగుతూ వస్తుంది, చక్కగా రాస్తుంది. ప్రతిదినము ఈ బలిపీఠం యొద్ద ఇది ఉంటుంది. ఎవరు వచ్చినా కూడా ఈ బుక్ మీద చెయ్యి ఉంచి ప్రార్థన చేయండి. కుటుంబాలు సంఘము ప్రార్థించగా సంకెళ్ళు తె- చక్కగా మీరు ప్రార్థిస్తుండగా సేవకునికి తన ప్రవచనాలు ఇచ్చి ఇవి జరగబోతున్నాయి అని దేవుడు మాట్లాడతాడు. ప్రార్థిస్తుండగానే ఏం జరిగింది? పేతురు గారు వచ్చి తలుపు కొట్టాడు సంఘం ప్రార్థిస్తుండగానే. అవునా? ఇలా యేసు నామంలో జరగబడును గాక, ఆమేన్. దీనికి చక్కటి ఆలోచన కలిగి ముందుకు వచ్చిన మన టీం వారందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అమ్మాయి మీ దగ్గరికి వస్తుంది, ఎందుకంటే మీరు రాయలేదు అనే మాట అసలు ఉండనే ఉండదు. నా పర్సనల్ డైరీలో ఉన్నప్పటికీ ఇది సంఘముగా మనం తీసుకుంటున్న అది. వెనక నుంచి రమ్మ, నువ్వు ఎవరికి ఇబ్బంది కలుగు. ఇప్పుడు ఒక ప్రత్యేకమైన పాట చెల్లి మమత వచ్చి పాడవలసిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా. మహదానందమైన నీదు సన్నిధి, ఆపత్కాలమందు దాగు చోటది. మహదానందమైన నీదు సన్నిధి, ఆపత్కాలమందు దాగు చోటది. మనవులు అన్నియు ఆలకించిన, వినయము గలవారికి ఘనతనిచ్చిన. మనవులు అన్నియు ఆలకించిన, వినయము గలవారికి ఘనతనిచ్చిన. నీ సింహాసనమును స్థాపించుటకు నీవు కోరుకున్న సన్నిధానము, నీ సింహాసనమును స్థాపించుటకు నీవు కోరుకున్న సన్నిధానము ఎంత మధురము నీ ప్రేమ మందిరం, పరవశమే నాకు యేసయ్యా. ఎంత మధురము నీ ప్రేమ మందిరం, పరవశమే నాకు యేసయ్యా. మహదానందమైది ఆపత్కాలం హృదయం కలవరముంది, వినయము కలిగి నిన్ను చేరగా. విసిగిన హృదయం కలవరముంది, వినయము కలిగి నిన్ను చేరగా. పరమందుండి నీవు కరుణ చూ.